మళ్ళీ అందరం ఒక చుట్టు మోకరం చేసుకో డ్రమ్ము కంజర ఒక ఈ కాయలు అన్ని పెట్టుకొని ఆ కొట్టుయ్ కొట్టి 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 ఒక ట్యాన్స్లో పడిపోయా ఉండదు పిచ్చి పిచ్చి వేషాలు వేసి పరిశుద్ధాత్మని పేరు పెట్టి దేవుని పరువు తీసి పరికిమల్ పనులు చేయొద్దు ఇప్పుడు ప్రవచన చెప్పకపోతే నీ మీద ఒకరితే వచ్చేది నోరుముసుకూ దొంగనాటం ఎందుకు ఆడుతున్నావా నిన్ను దేవుడు వాడుకోదలుచుకుంటే ఆయన కురపిస్తారు నీకు ఆసక్తి ఉంది అప్పుడు అడుగు ప్రభువా అడుగు తప్పులేదు హక్కు ఉంది నీకు ఎందుకని బైబిల్లో వాక్యం ఉంది ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి మరి విశేషంగా ప్రవచన వరాన్ని కోరుకుంటే ఆయనే చెప్పాడు కదా నువ్వు అడిగావు నువ్వు చెప్పావు నాకు లేని కోరిక నువ్వు రేపావు నాకు ఇప్పుడు కలిగింది నువ్వు అడుగు యు హైట్స్ టు ఆస్క్ యు ఫాదర్ వడికి పొందుకో తప్పులేదు అందుకని అడగకుండానే పొందకుండానే ఆ కృప లేకుండానే నా ఆటకం ఆడి ఎవరిని భ్రమలో పెట్టాలా పనికి మేలు పనులు చేస్తే శిక్ష వచ్చేస్తుంది దేవుని పేరు మీద ఆటేంటి నాటకం ఏంటి తప్పుడు పనులు చేయడానికి ఎవరికి లైసెన్స్ లేదు ఆత్మల వివేచన వరం లేకుండా కూడా కొంచెం కొద్ద గొప్ప వివేచన పని చేస్తే కూడా అది దేవుని ప్రవచనమో దొంగ వరం తెలిసిపోద్ది మనకి ఆత్మల వివేచన అంత పెద్ద వరం లేకపోతే పోనీ బుద్ధివాక్యం జ్ఞానవాక్యం ప్రవచన వరం ఈ వరాలంట్లో ఒక వరం పేరు వివేచన వరం ఆయా వరములతో వాడబడేది ఒక వరం వచ్చేది అసలు ఆ వరమా దొంగ వరం అని తేల్చేది కూడా ఒక వరం అంట ఏ రక్తం ఇచ్చి మీరు నవ్వుతారు కానీ నేనైతే ఫస్ట్ అడిగింది అదే నాకు ఈ ప్రభావం నాకు ముందు ఇది ఇది ఇవ్వు ఎందుకంటే నేను ఒక సంకాపరికి వంద మంది వస్తారు ఎవడెవడు ఏతలో నాకు తెలియదు నాకు తేడా వచ్చేస్తే నేను కూడా కాగా ఇక్కడ ఓ పాస్ట్ గారు నన్ను చేపట్టు వచ్చాడు కొత్త ఓకే పిలిచారు వెళ్ళాము వాక్యానికి ముందు దవిజన్లు వస్తారు ఒకసేపు ఆరాధన చేసుకునే వాక్యం చెప్పుకున్నాను మంచిది ఆరాధన మనకు కూడా ఆరాధన ప్రాణం కదా హానంగా నేను కూడా ఏకేపిస్తున్నాను మంచిగా పుస్తక్క చేస్తున్నారు సంఘంలో ఒకళ్ళ తర్వాత ఒకరు ప్రవచనం చెప్తున్నారు అబ్బా చూస్తే సంఘం అయితే చిన్నగా ఉంది తాటేకులు గుడిసెలా ఉంది కానీ ఎంతమంది ప్రవచనాత్మ కలిగి ఉన్నారు ఎంత గొప్ప ఇది ఆర్థికంగా చిన్న సంఘాన్ని ఆత్మీయంగా మొత్తం రిచ్ సంఘం బాబు అనుకుని లోపల మురిచిపోతున్నాను నేను నా అని ప్రవచనం మొదలెట్టు కానీ ఈ నెల అక్కడ మొక్కలేసి ఓ నా ప్రభా సెలవు అని దాస డాలకేస్తున్నాడు అని చెప్తారు బాబు మంచిదే ఇక ఇద్దరు ముగ్గురు ప్రవచనాలు చెప్పాక నాకు ఎందుకో అంత సీరియస్నెస్ ఉన్నట్టు అనిపించలే చిన్న డౌట్ వచ్చింది మనకేం బేభత్త వరాలు ఏమి లేవు ప్రభా నీ చిత్తమైతే నాకు ఇది బయలుపరిచిన అయినా నాకు ఇంత ఎందుకో తేడా కొడుతుందే గబుక్కులో నాకు నచ్చలేదు కాబట్టి తప్పుని చెప్పేయకూడదు కదా నీ మాట తీసుకోవాలి కదా అది ఏమిటాయని మెల్లిగా కూర్చి దిగి మోకాలు వేసా ప్రభు నాకేం అర్థం కావట్లేదు నువ్వు బయలుపరచు నువ్వు నేర్పించు ఆయన నాకు తెలియదు నాకు జ్ఞానం లేదు అనుభవం లేదు కొత్తగా సేవకు వచ్చిన ఎప్పుడో ఇరవై వేల కింద వచ్చినా చెప్తున్నాను కంగారు పడి మాట్లాడితే మాట్లాడిస్తే ఇతర మాడితే లేని పరిశుభ్రమేద్దు నాకు నాకు అబ్బాయి ఒకటి ఉంది నాయనో కానీ ఇదేమో కరెక్ట్ అని పెట్టలేదు నాకు అని టెన్షన్ పడించిన ప్రార్థన చేసుకుని వేసావు చెప్పాడు ఇది అంత దయ్యారు బాబు నేను కాదని చెప్పాడు ఎప్పుడే దాన్ని చెప్పాడు మరి ధైర్యం వచ్చేది జ్ఞానం లేక చేయను డా నాకు దేవుడు మాట్లాడాడు దేవుని స్వరం విన్నవాడికి ధైర్యం వచ్చేస్తుంది ఆత్మ ప్రత్యక్షుతున్నవాడికి ధైర్యం వచ్చేది టెన్షన్ ఊగిసలాట ఉండదు సింహాన్ని ఎదుర్కొంటానికి భయం ఉండదే కా అడిగాను బాస్టారని భాష గారు మరి ఆరాధన అయిపోయింది కదా దాకా అందరూ ప్రవచనాలు చెప్పారు కదా నేను మీ సంఘం కోసం ప్రార్థన చేయాలని నాశపడతాను చేయమంటారా అన్నాడు అయ్యోది భవి చేయి ఇంటి మంచిదే కదా అన్నాడు అయితే మీరు కూడా రావాలి నేను వ్యక్తిగత ప్రార్థనలు చేస్తాను అంతకన్నా అంతకన్నా ఎవరు అయితే ప్రవచనాలు చెప్పారు వాళ్ళందరూ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తలమీద చేతుల నుంచి ప్రార్థన చేస్తుంటే అయితే ఏకరి కింద పడి కొట్టించుకుని ఓ నురుగురిగేసి దయ్యాలు బోల్ వచ్చి ఈ ప్రభు చాలా మందిని పదముగ్గురిని విడుదల చేశారు విడుదల చేసిన తర్వాత అడిగాను పాస్టర్ గారు ఇప్పుడు ఏం జరిగింది అన్నారంటే ప్రభు చాలా మందిని విడిపించారండి అన్నాను విడిపించారా అన్నాను విడిపించారండి పరిశుద్ధాత్మ నుంచి విడిపించారు అవి కాదని పవిత్రుడు ఆత్మ నుంచి విడిపించాడు అన్నాడు మరింతాకే ఎవరి దగ్గర మోకాళ్ళేశారు మీరు అన్నారు దురాత్మల దగ్గరే అన్నాడు ఇప్పుడు చెప్పండి అంటే ఏడు చేస్తున్నాడు అంటే ఆయన చెడ్డోడా కాదు వివేచించలేకపోయారు దేవుని ఆత్మే అనుకుని మోకరించారు చెడ్డ ఆయన కాదు వివేచించలేదు వివేచించకపోతే నువ్వైనా నేను అంతే కదా కనుక ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్పి వెళ్తున్నాను ఈ పూట మీకు ఉపయోగపడుతుంది ఎప్పటికైనా అని ఆయా వరములను అనుమానపు దృక్కోణంతో చూడమని కాదు నా బోధ ఆత్మలు వివేచన కలిగి లేకపోతే చెడ్డ మాటలు గుర్రీవాణి సంఘానికి ఒక తల్లిగారు వచ్చారు మరి మొదటి వచ్చి వచ్చి పాస్ట్ గారి మీద మంచి ఇంప్రెషన్ ఇంప్రెషన్ పెడితేనే కానీ మనల్ని సరిగ్గా చూడడానికి కొననేమనుకుంది రావటం నా కుమారుడా అని మొదలుపెట్టింది నేను నాకు కూడా ఇంట్రెస్ట్ కదా కురపవరంటేనే శ్రద్ధగా పాడే పాట చేసే వైద్యం తాపేసి సైలెంట్కి చెప్పి ప్రభు అనుకో నేను త్వరగా వచ్చున్నానంటే దీనికి ప్రవచనం ఇంక బైబిల్లో ఉంది కదా చర్య కనిపెట్టారు కాసేపు మీరు శుద్ధపడండి ఇది కూడా బైబిల్లో ఉంది ఇంకెవరి కొంచెం తేడా ఉంది ఎందులో అని వెళ్ళి స్టేజ్ దిగి నడుచుకుంటా ఆమె దగ్గరికి వెళ్ళా వెనక్కి దొంగ దొంగ చూపులతో చూసేసింది నేను తావడం దొంగ మనిషే నాయన వీడి మీదకి సెలవు ఉన్నాడు కొట్టేస్తాడు ఇప్పుడు ఎందుకు వచ్చింది అనుకుందా నాకుమారుడు నేను బహుగా వాడు కొనబోవచ్చు నా బుర్రమై ఒక్కటేసాను ఈ దొంగ చూపులు దొంగ మాటలు అయ్యాబాయి బాబా దేవుడి నీళ్ళు నుంచి మాట్లాడుతున్నాడని మేము నమ్ముతున్నాం అనుకుంటున్నావా అంటే పెత్త పెత్త చూపులు చూస్తుంది నాటకాలు ఆడొద్దు దేవుని ఆత్మకు అప్పగించుకునే నిజంగా నీకు ఉంటే ప్రభుని అడుగు అంతా కురిపిస్తారు వాడుకుంటారు ఈ దొంగ అసలు ఇద్దని మీద కట్టేసి వచ్చేసి కూర్చోడు దెబ్బకి పోయింది దయ్యం దేవుని కృపల్ ప్రార్థన చేయకుండా దెబ్బకి పోయింది నా ఎందుకంటే ఏదో కొత్త కొత్తగా సంఘానికి వచ్చావు ఎక్కడెక్కడ మరి ఎక్కడెక్కడ మన పెట్టేసేవో పెట్టేసేవాశనం చేసేవో సంఘాలని దిగబడ్డావు వచ్చిందని కూతురిగా అడవాలి కదా ఇలాంటి దొంగ ప్రవచనాలు స్టూల్ ప్లాంట్లో టెంట్లు వేసుకొని ప్రార్థన చేసుకునే కాలంలో ఒకసారి వర్షం పడి టెంట్ వేసుకుంటు ఓ బ్రదర్ గారి ఇంట్లో ప్రార్థన పెడితే ఆ ఇంట్లో చొరబడింది ఒక దయ్యం ప్రకటిన గంధము ఇరవై నాలుగు వచ్చేవండి ఏ పొర మీద పెట్టి దయ్యమా నా సంగమే దొరికిందంటే తెరగ నీకు సైతన ప్రకటన ఇరవై నాలుగు వచ్చేవండి ఇది రాసేసింది రాత్రి కూర్చొని ఉన్నాయి ఇరవై రెండు అధ్యాలు కదా అంటే ఎంతో మోసం చూడండి అంటే ఏదో ఒకటి మాట్లాడేస్తే దేవుని ఆత్మ మీద ఉన్న గౌరవంతో మనలు కూడా గౌరవిస్తారు అనే కపట నాటకం చెంచెల్లమ్మన్న కపట అదే దేవునికి ఇస్తూ అంటే పనులు ప్రవక్తలు అట్లాంటి వాళ్ళు కాదండి వాళ్ళు ఆత్మ పురులైన వాళ్ళ ఆత్మచేత నింపబడిన వారు దేవుని స్వరము తేటగా విన్నవాళ్ళు వారి హృదయమనే పలక మీద ప్రవచనం అనే దేవుని మాట వ్రాయబడగా వారు అవసరమైన చోటికి ప్రయాణం చేస్తే వారికి అది బయలుపరిచారు దాన్ని జ్ఞాపకం చేసుకున్నారు వారి ప్రయాణముల దేవుని స్వరం విన్నారు వారు నుంచున్నప్పుడు దేవుని స్వరం విన్నారు వాళ్ళు ఆ వివశులైపోయి కాదు పరవశులై దేవుని ఆత్మస్వరము విని దాని సంఘానికి ప్రపంచానికి ప్రకటించారు కోత నిబంధన కాలంలో కొంతమంది ప్రవక్తలట ఈ నూతన నిబంధన కాలంలో మనకు అనుగ్రహించబోతున్న కృపను గురించి చూశారట మనం పొందే రక్షణ గురించి చూసారంట నూతన నిబంధన సంఘ బాధిక్యతను చూశారంట జ్యేష్ఠుల సంఘం యొక్క మహిమను చూశారంట ఈ శ్రమలు కలిగితే ఆ శ్రమలో కాలిన సంఘం ఏ కిరీటం పొందబోతుందో చూశారంట చూసి వాటిని పరిశీలించి బాగా పరిశోధించి ప్రవచనాలు చెప్పారంట ప్రవచన సేవ సులకిన చేయబడకూడదని దాని మీద దేవుని సంఘానికి గౌరవం పెరగాలని ఆ కృప పొందినోళ్ళు దాన్ని విలువ పెంచే విధంగా బతకాలని నేను ఆశ కలిగి ఈ పరిచయం మీకు చేస్తున్నాను దీన్ని సాధారణంగానో వ్యవహారికంగానో విషయానికి రక్తి కలిగించాలని చెప్పే మామూలు పదాలు గాను తీసుకోవద్దు